డాక్టర్ గారు, ఉదయకృష్ణ గారు, మీరు ఒక ఆర్థోపెడిక్ సర్జన్గా, అంటే ఏంటి రీప్లేస్మెంట్ సర్జన్గా ఎటువంటి ఆహారం తీసుకుంటే బాగుంటుంది అంటారు? ఇగో ఈ నేను రికమెండ్ చేస్తున్నాను, మీ ఎముకలు బాగుండాలంటే ఎటువంటి ఎముక ఆహారం?
ఎస్ ఎస్ అదేనండి. ఈ ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఇప్పుడు చాలా మందికి ఊర్లోంచి పల్లెటూరులోంచి వస్తున్నారు. సార్ మా ఆయన పొలం పని చేస్తున్నాడు సార్, ఇంతవరకు అసలు ఏమీ లేదు, మోకాళ్ళు అరిగిపోయింది సార్, నడవలేని పొజిషన్లో వస్తున్నారు. నేను షాక్ అయ్యా. ఏంటా అనేది నేను వాళ్ళ హిస్టరీ తీసుకుంటాను. హిస్టరీ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉండదు, కానీ రెండు సమస్యలు వస్తాయి. ఒకటేమో బీపీ ఉండదు, షుగర్ ఉంటుంది. అదేంటి సార్ రోజుకి ఎనిమిది గంటలు రైతు కూలీ హార్డ్ వర్క్ చేస్తున్నారు, అయినా సరే మోకాళ్ళు అరిగిపోయినా ఎందుకు అనుకుంటే మనం తీసుకునే హైలీ పాలిష్డ్ రైస్. ఒకప్పుడు ఇట్లా మనకి కెమికల్స్ యూజ్ చేసే పదార్థాలు రావట్లేదు.
ఫెర్టిలైజర్స్ వాడేస్తున్నారు ఇప్పుడు, పెస్టిసైడ్స్.
పెస్టిసైడ్స్ వాడటం వల్ల దాంట్లో ఉన్న కంటెంట్స్ వల్ల మనకి మోకాళ్ళ మీద ఎఫెక్ట్ అయ్యి ఆర్థరైటిస్ వస్తున్నాయి. చాలా మందికి ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ అదో రకం. రైతులు సంబంధించిన మోకాళ్ళ సమస్య వస్తే సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఏం తినకుండా బాడీ వెయిట్ పెరిగిపోవటం. సార్ నేను రో రోజుకి చిన్న జొన్న రొట్టె తిన్నా అయినా వెయిట్ పెరిగిపోతున్నాను.
ఇంతే.
సో వాళ్ళకి మేము సజెస్ట్ చేసేది ఏంటంటే అర్లీ స్టేజ్లో యాక్టివ్గా ఉన్నప్పుడు మనం రైస్ మార్చటం, నైట్ టైం రైస్ ఆపేయటం ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్. తర్వాత అర్లీ స్టేజ్లో షుగర్ ఉంటే దాన్ని ఐడెంటిఫై చేయటం. తర్వాత అర్లీ స్టేజ్లో వెయిట్ పెరుగుతున్నారంటే వెయిట్ కంట్రోల్ పెట్టుకోవటం చేసుకోవటం. దానికి హై రిచ్ కాల్షియం, చక్కగా glass of milk, egg whites, వెజిటేరియన్స్లో ఆకుకూరలు, పాలకూరలు, అది కాకుండా మంచి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తీసుకుని night time will try to avoid rice. తర్వాత last meal should be around seven o'clock. The before seven తర్వాత సెవెన్ తర్వాత అసలు ఎటువంటి రైస్ ఐటమ్ సంబంధించింది కానీ హెవీ ఫుడ్ కానీ తీసుకోకూడదు.
Before seven.
అది మేము ఫస్ట్ ఇచ్చేది క్రైటీరియా. ఎందుకంటే ఈవినింగ్ ఏడింటికి అట్లా భోజనం చేస్తే నెక్స్ట్ డే సెవెన్ ఎయిట్ దాకా దాదాపుగా ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్ దొరుకుతుంది. వాళ్ళకి ఏమైనా కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఏమైనా ఉంటే వాళ్ళు కొంచెం కరిగి కొంత యాక్టివ్గా ఉంటారు. పొద్దున్నే యాజ్ యూజువల్గా మేము చెప్పేది ఏంటంటే పచ్చడిలు లేకుండా మనకి సింపుల్ ఇడ్లీలు విత్ సాంబారు, పోహా, మనం అటుకులు ఉప్మా అంటాం కదా సింపుల్ అట్లాంటివి, కొంచెం నాన్ వెజిటేరియన్ బ్రెడ్ ఆమ్లెట్, ఇది తప్ప పూరీలు కానివ్వండి, దోశలు కానివ్వండి, మసాలా ఫుడ్ కానీ నో, ఆయిల్ ఫుడ్ తగ్గిస్తూ ఉండాలి.
అంటే ఆయిల్ ఫుడ్ తగ్గించు.
మధ్యాహ్నానికి వచ్చేసరికి ఈ పొద్దున తీసుకున్న ఫుడ్ నుంచి మధ్యాహ్నం లోపల మీకు you can have a cup of coffee, black coffee or or coffee with half spoon of sugar, simple. అంటే రోజు మొత్తం మీద ఒక స్పూన్ షుగర్ తప్ప ఈ మిగతా, because sugar and oil are cancerous and also it's unhealthy for the diet. అది మనకి అన్ని స్టడీస్ చెప్తున్నాయి.
ఓకే. ఉమ్.
సో ఒక హాఫ్ స్పూన్ కానీ ఒక స్పూన్ షుగర్ తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అండ్ మధ్యాహ్నానికి రొటీన్ మనకి రైస్ కావాలంటే రైస్ తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. ఉమ్.
And two curries with measured curries, two hundred grams two hundred grams తీసుకుంటే that's enough.
Um.
Evening వచ్చేసరికి జొన్న రొట్టెలు కానీ చక్కగా పుల్కాలు కానీ విత్ టూ కర్రీస్ తీసుకుంటే you'll have a good healthy diet, simple.
um. అవునండి.
సో మధ్యలో టీలు తాగచ్చా అని అడుగుతుంటారు. నో ఇష్యూస్, ఒక పూట టీ తాగితే నథింగ్ టు వరీ.
ఉమ్.
మేము సజెస్ట్ చేసేది This have this role చాలా, దాన్ని బట్టి క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
కొంతమంది ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే అది కూడా రిజల్ట్స్ బాగానే ఉన్నాయి కాబట్టి మేము అడ్వైస్ చేసేది అంటే ఫాస్టింగ్ ఉండద్దమ్మా, because మీకు షుగర్లు బీపీలు మాకు వచ్చే పేషెంట్లు అరవై ఐదు డెబ్బై షుగర్ బీపీలు అని ఉంటాయి కాబట్టి తినాలి తప్పదు, but low quantity with healthy diet.
ఉమ్. అవును. um. Um. Doctor గారు, ఇప్పుడు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఆ, వాళ్ళకైనా ఎఫెక్ట్, ఈ ఎముకల మీద ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అంటారు?
Yes,
ఎందుకంటే వాళ్ళు ఆల్కహాల్ తీసుకుంటుంటారు, లేదా సిగరెట్ తాగుతుంటారు, వాళ్ళకిను ఈ కీళ్ళ సంబంధ అదే ఈ ఎముకలకి ఏమైనా సంబంధం ఉందంటారా?
అవును. ఇప్పుడు ఆల్కహాల్ కన్నా మీరు అడిగిన ప్రశ్నకి cigarette has a lot of effect on joint, especially hip joint and మోకాళ్ళ మీద.
oh నీస్. ఓకే.
హిప్ జాయింట్లో ఏంటంటే సాధారణంగా ఈ జాయింట్లో మనకి దేవుడు ఇచ్చిన మైనస్ ఏంటంటే ప్రికేరియస్ బ్లడ్ సప్లై, అంటే రక్తనాళాలు అంత పవర్ఫుల్గా లేవు.
ఉమ్. ఉమ్.
మన మోకాళ్ళు మిగతా అన్ని చోట్ల బ్లడ్ సప్లై బాగా ఉంటే ఆడ తొంటిలో రక్త ప్రసారం సరిగా ఇవ్వలేదు.
ఉమ్.
స్మోకింగ్ ఏం చేస్తుందంటే ఆ రక్త ప్రసారాన్ని తగ్గిస్తుంది తగ్గిస్తుంది ఆల్రెడీ తక్కువ ఉంది, దేవుడు తక్కువ ఇచ్చాడు మనకి.
ఇంకా తగ్గిస్తుంది. ఆ.
స్మోకింగ్ చేయటం వల్ల ఆ రక్త ప్రసారం ఇంకా తగ్గిస్తుంది.
ఉమ్.
తగ్గటం వల్ల ఏమవుతుందంటే తొంటి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ కోవిడ్ వచ్చింది.
ఉమ్.
కోవిడ్ తర్వాత చాలా మంది మన దగ్గర హిప్ ప్రాబ్లమ్స్ వస్తున్నారు. అంటే హిప్ జాయింట్ డ్యామేజ్ అయిపోయి నడవలేని పొజిషన్లో హిప్ రిప్లేస్మెంట్ సజెస్ట్ చేస్తున్నాం.
ఉమ్.
వాళ్ళకి ఎందుకు వచ్చిందంటే మనం తీసుకునే ఇంజెక్షన్ స్టెరాయిడ్ వల్ల స్టెరాయిడ్ వల్ల ఆ ప్రికేరియస్ బ్లడ్ సప్లై, అంటే హిప్లో ఉన్న బ్లడ్ సప్లై డైరెక్ట్గా స్టెరాయిడ్ దాన్ని తగ్గించింది.
ఉమ్.
దానివల్ల దీర్ఘకాలంగా ఇమీడియట్గా ఎఫెక్ట్ కాలేదు స్టెరాయిడ్ వల్ల.
ఉమ్.
ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత సార్ నేను ఐసీలో అడ్మిట్ అయ్యాను, స్టెరాయిడ్స్ ఇచ్చారు, కానీ ఒకటి రెండు సంవత్సరాలు బాగానే ఉన్నాం, కానీ తొంటిలో వచ్చేసరికి బాగా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఏంటో చూడండి సార్ అని చెప్తే స్కానింగ్లో ఎంఆర్ఐ ఎక్స్రేలో చూస్తే తొంటిలో ప్రాబ్లమ్స్ బాగా అయిపోయి ఆల్మోస్ట్ హిప్ రిప్లేస్మెంట్కి వస్తాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా ఎర్లీ స్టేజ్లో కనుక వస్తే మనకి జాయింట్ రిప్లేస్మెంట్ లేకుండా సింపుల్ మెడికేషన్స్ తగ్గించవచ్చు. ఆల్కహాల్కి వచ్చేసరికి ఆల్కహాల్ బిట్ కొంత safe compare to cigarettes, because toxic nicotine ఏదైతే ఉందో direct effects on cells, blood supply కానీ ఏమైనా సెల్స్ ఎఫెక్ట్.
ఉమ్. cigarette. అవును. ఆ.
ఆల్కహాల్ కొంతవరకు పర్వాలేదు కానీ not we suggest regularly.
ఉమ్.
ఎప్పుడన్నా ఒకసారి సోషలిజం తీసుకుంటే ప్రాబ్లం లేదు.
ఉమ్.
దాంట్లో కూడా ఏంటంటే కొంత వైన్ వైన్ వరకు కొంత స్టడీస్ వరకు హార్ట్ కానీ జాయింట్స్ కానీ బాగానే ఉన్నాయని చెప్తున్నారు.
ఉమ్. అదే కొద్దిగా లిమిట్లో ఉంటే పర్లేదు, కానీ ఇంకా తెల్లవార్లు మొదలు.
అది ఇప్పుడు ఈ వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ వేరే ఉంటాయి. మనకి అన్లిమిటెడ్ సపోజ్ మనకి రోజు తీసుకున్న వాళ్ళకి ఏంటంటే మనకి బాడీలో మెటబాలిజమ్స్ చేంజెస్ వస్తాయి, లివర్, కిడ్నీ ఇవన్నిట్లో మనకి ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ తగ్గుతుంది. తగ్గినప్పుడు ఫ్రీక్వెంట్ ఇన్ఫెక్షన్స్, మనకి బాడీలో చేంజెస్, మోకాళ్ళ నొప్పులు, కాల్షియం డిప్లీషన్ అంటే కాల్షియం తొందరగా ఉంటాం, vitamin D, B complex deficiencies ఇవన్నీ వాళ్ళకి వస్తాయి. సో వాళ్ళకి సజెషన్ సజెస్టబుల్ అంటే ఎప్పుడైనా సోషల్ ఉన్నప్పుడు తప్ప రెగ్యులర్ కూడా ఆపేయమని చెప్తాం.
అదే అండి. సో డాక్టర్ గారు, పిల్లల పెంపకం కూడా ఈ రోజుల్లో చాలా కష్టం అయిపోయిందండి.
చాలా కష్టం అయిపోయిందండి.
పిల్లల గురించి ఎటువంటి అంటే పేరెంట్స్కి మనం ఏమైనా సలహా ఇవ్వగలమంటారు? అంటే ఎటువంటి ఆహారం ఇవ్వమంటారు, ఎటువంటి అలవాట్లు, అంటే వాళ్ళ ఎముకలు కానీ వాళ్ళ గ్రోత్ బాగుండాలంటే పొడుగ్గా అవ్వాలని కోరుకుంటారు, ఒబిసిటీ లేకుండా కోరుకుంటారు పేరెంట్స్.
అవును,
అది ఎటువంటి సలహా ఇస్తారంటారు?
ఇప్పుడు పిల్లలు దాంట్లో కూడా ఇప్పుడు జెనెటిక్స్ రిలేటెడ్, ఇప్పుడు పిల్లలకి ఫస్ట్ ఏమైనా స్కానింగ్, పిల్లలు కడుపులో అమ్మ కడుపులో ఉన్నప్పుడే మనం స్కానింగ్ చేసి కొన్ని డిఫెక్ట్స్ కనిపెడతాం. అంత అడ్వాన్స్ స్కానింగ్స్ వచ్చినాయి.
ఓకే,
సపోజ్ పిల్లడు ఇట్లా ఉంది, గ్రోత్ ఎట్లా ఉంది, ఈ టైంకి కరెక్ట్ గ్రోత్ వస్తుందా లేదా, చేతులు కాళ్ళు బాగున్నాయి లేదా, అవన్నీ గ్రోత్ దాన్ని బట్టి మాకు అప్పుడే అడ్వైజ్ ఇస్తాం.
గ్రోత్ ఎలా ఉంది? అవును.
ఒక్కోసారి గ్రోత్ ఉన్నప్పుడే కాళ్ళు వంకర వస్తాయి. వచ్చినప్పుడు సిటీవీ, కంజెంటల్ టాలిపస్ ఈక్వినస్ వైరస్ అంటాం. లేకపోతే హిప్లో ప్రాబ్లం ఉంది, డౌట్ఫుల్ ఉంది, వాళ్ళు ఎప్పుడైతే అర్లీ స్టేజ్లో తీసుకొచ్చినప్పుడు ఉంది అనుకుంటే డే వన్ నుంచి పుట్టినప్పటి నుంచి ట్రీట్మెంట్, సింపుల్ ట్రీట్మెంట్ ఇస్తే ప్రాబ్లం రాదు. కొంతమందికి లేట్ స్టేజ్లో వస్తాయి, ఆరేళ్ళు ఐదేళ్ల తర్వాత సార్ అబ్బాయి కొంచెం నొప్పి ఉంది సార్, కుంటుతున్నాడు అంటాడు. అన్నప్పుడు మేము ఫస్ట్ అడగాల్సింది ఏంటంటే sir history of family very important. ఫ్యామిలీలో కన్సింగ్వెనిటీ అంటే మేనరికం ఉందా పిల్లల్లో, మీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మేనరికం ఉందా, దూరంగా ఉన్నారా దగ్గరగా ఉన్నారా, దగ్గర రిలేషన్లో చేసుకున్నారా, దగ్గర రిలేషన్లో చేసుకుంటే ఈ అబ్బాయికి వచ్చే సిమ్టమ్ దానికి కోరిలేట్ అవుతుంది.
దూరంగా ఉన్నారా లేక
ఎందుకంటే ఈ అబ్బాయి పుట్టాడు, మీ మేనరికంలో ఉంది అనుకుంటే మీకు సంబంధించిన మావ మావయ్యలు కానీ అత్తలు కానీ మెడికల్ ప్రాబ్లమ్స్ అని ఇబ్బంది పడ్డారా అని అడుగుతాం. ఎందుకంటే genetics plays lot of role in cardiology works కానివ్వండి, లేదా ఆర్థోపెడిక్ కానివ్వండి, ఏదైనా genetics plays lot of role. So దాన్ని బట్టి ఇప్పుడు ఆరేళ్ళ బాబు వచ్చాడు, వాళ్ళకి సార్ నడు నడుస్తుంటే కొంచెం కుంటుతున్నాడు, నొప్పి ఉంది అని అనుకుంటున్నారు. వాళ్ళకి సాధారణంగా అంటే హిప్లో సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు.
అవునండి.
వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ హిప్ స్కానింగ్ తీసి సింపుల్గా ఈ పలానా ట్రీట్మెంటు ఈ పలానా ట్రీట్మెంట్ చేసుకుంటే వాళ్ళకి సెట్ అయ్యే అవకాశం ఉంది. కొంతమందికి ఎనిమిదేళ్ళు పదేళ్ళ తర్వాత వస్తారు, కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు, ఏదో కుంటుతున్నాడు మేము పట్టించుకోలేదు ఉన్నారు.
అవునండి.
అప్పటికి ఒక్కోసారి ఏమవుతుందంటే మన హిప్ బాల్ దగ్గర ఒక్కోసారి ఆ రక్త ప్రసారము ఏదైతే డెవలప్ అవుతుందో ఆ డెవలప్మెంట్ స్టేజ్లో రక్త ప్రసారం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
అవును.
ఎందుకంటే జెనెటిక్ ప్రాబ్లమ్ అయినా ఉండొచ్చు, లేదా ఈ బాబు చిన్నప్పుడు ఎప్పుడైనా పడిపోయి ఉండ ఉంటే అది చెప్పకపోయి ఉండొచ్చు పేరెంట్స్కి.
అవునండి.
అది నెగ్లెక్ట్ చేస్తే వన్ ఇయర్ తర్వాత ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది.
నెక్స్ట్ స్టేజ్ వచ్చేసరికి అడాలసెన్స్. అడాలసెన్స్ అంటే మనకి కొంత వయసు పెరిగిన తర్వాత టీనేజ్లోకి వచ్చినప్పుడు వాళ్ళకు వచ్చిన సమస్యలు, హిప్ హిప్ ప్రాబ్లమ్స్లో చిన్నప్పుడు బాగానే ఉన్నాడు సార్, ఇప్పటిదాకా వచ్చేసరికి ఆయన కుంటుతున్నాడు, కూర్చోలేకపోతున్నాడు, వీక్నెస్గా ఉన్నాడు అనుకుంటే వాళ్ళకి సంబంధించిన స్కానింగ్స్ కానీ ఎంఆర్ఐ, అల్ట్రాసౌండ్ అని స్కానింగ్ తీసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తాము.
ఉమ్. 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 ఉమ్.
కొంతమందికి బాబు అంతా హెల్తీగానే ఉంటాడు, హైట్ పెరగట్లేదు సార్ అంటారు. మీరు ఇందాక అడిగినట్టు వాళ్ళకి ఫస్ట్ పేరెంట్స్ జెనెటిక్స్, హైట్ ఎట్లా ఉన్నారు, Genetics plays lot of role.
ఉమ్. అవునండి. ఇద్దరు. Um.
Wife and husband ఏ హైట్లో ఉన్నారు, వాళ్ళ ఒక వంశం సెకండ్ వంశం ఎట్లా ఉంది, వాళ్ళ హైట్స్ వాటికి చూసుకుంటాం.
ఉమ్.
అన్ని నార్మల్ హైట్ అనుకుంటే ఈ బాబు పెరగట్లేదు అనుకుంటే ఫస్ట్ మనకు కావాల్సిన అంటే గ్రోత్ సంబంధించిన కాల్షియం సంబంధించిన మిల్క్ కానీ, స్పోర్టింగ్ యాక్టివిటీస్ పాల్గొంటున్నాడా లేదా, తర్వాత యాక్టివ్గా ఉంటున్నాడా లేదా చూసుకుంటాం.
ఉమ్. ఉమ్.
సపోజ్ స్పోర్ట్స్లో ఎగ్జాంపుల్ వాలీబాల్, బాస్కెట్బాల్, ఇవన్నీ ఎగిరేవి స్పోర్ట్స్, ఇలా ఎగురుతూ ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్.
ఉండేసరికి మీకు ఆటోమేటిక్గా నార్మల్ హైట్ కన్నా డెఫినెట్గా పెరిగే అవకాశం ఉంది.
అవును.
Sporting activities it makes lot of role to to have a normal growth height, that is very important.
um. అవును.
So genetics ఎంత ఇంపార్టెంటో, బాబు యాక్టివ్గా ఉండి లేదా పిల్లోడు డాటర్ కానీ యాక్టివ్గా ఉండి ఉంటే that definitely have growth.
um.
లేదు అలా చేయట్లేదు అనుకోండి, మనకి డెఫినెట్గా హైట్ పెరిగే అవకాశం లేదు.
ఉమ్.
Food plus sporting activities very important. మూడో పేషెంట్స్ అంటే మూడో పిల్లలు వచ్చేది బాగా ఒబేసిటీ.
అవునండి.
సార్ మా బాబు మొన్నటిదాకా బాగానే ఉన్నారు, ఆరు నెలల నుంచి మేము కొంచెం ముద్దుగా పెరిగాడు సార్ అని అంటుంటాం.
ఉమ్. ఉమ్.
దానికి మెడికల్గా ఫస్ట్ రూల్ అవుట్ చేసుకోవాలి. ఎందుకంటే పేరెంట్స్ అంత జెనెటిక్స్ అంత ఒబేస్ లేదు, బాబు వెయిట్ పెరుగుతున్నాడు అంటే ఎందుకు వెయిట్ పెరుగుతున్నాడు, అర్లీ షుగర్ ఏమైనా అటాక్ అయిందా, అర్లీ థైరాయిడ్ ఏమైనా వచ్చిందా, లేకపోతే ఇంకేమైనా మెడికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అనేది ఆ సంబంధించిన స్కానింగ్స్ అన్ని తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆ సంబంధించిన స్కానింగ్స్ ఏం లేకపోతే అబ్బాయి ఫస్ట్ డైట్ కంట్రోల్ చేసుకోండి, ఫస్ట్ జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి.
ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళకి ఒక ఆరు నెలలు డైట్ చార్ట్ ఇస్తాం. ఈ డైట్ ఈ డైట్ ఫాలో అవ్వండి, స్లో స్లోగా కొంచెం స్పోర్టింగ్ యాక్టివిటీస్ అని చేయించండి, స్విమ్మింగ్ కానీ లేదా సైక్లింగ్ కానీ ఇవన్నీ చేయించుకోండి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి, సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
సో ఆ రకంగా కూడా మేము అడ్వైజ్ ఇచ్చి పేరెంట్స్కి అడ్వైజ్ ఇచ్చి కాన్ఫిడెన్స్ ఇచ్చి పంపిస్తాం.
ఉమ్.